నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. మనం ప్రతినిత్యం కూడా ప్రకృతిలో బతుకుతున్నటువంటి ప్రతి జీవరాశికి ఖగోళంలో ఉన్నటువంటి ఆ గ్రహాల ప్రభావం అనేటువంటిది పడుతుంది. అయితే ఇది మారుతూ ఉన్నప్పుడు ప్రతినిత్యం కూడా గోచార రీత్యా గోచార ఫలాలు చెప్పుకోవడం ఒకటి. ఇది కాకుండా మనకి ఈ గ్రహాల మార్పు అనేక రకాలుగా ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్ని గ్రహాలు వెనక్కి వెళ్ళడం అంటే వక్రగతి అంటాం. ఈ వక్రగతి దగ్గరికి వచ్చేసరికి వాటి వల్ల ఫలితాలు మారుతూ ఉంటాయి. అలా ఈ వక్రగతిగా వెళ్ళడము అనేటువంటివి ఎలా ఉంటుంది అంటే, నిజం చెప్పాలంటే మనకున్న గ్రహాల్లో సూర్యచంద్రులు ఇద్దరికీ అసలు వక్రగతి ఎప్పుడూ ఉండదు. రాహుకేతువుల్ని కనుక తీసుకున్నట్టయితే ఎప్పుడూ వక్రగతిలోనే ఉంటారు. ఇక మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి అప్పుడప్పుడు వక్రగతిలోకి వెళుతూ ఉంటాయి. అవి మనం పుట్టినప్పుడు వక్రగతిలో ఉండొచ్చు, లేదా ఇలా మధ్యలో వక్రగతి వస్తూ ఉండొచ్చు. అలా వక్రగతి వచ్చినప్పుడు ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. అలా ఆలోచించినప్పుడు మనకు ప్రస్తుతం శని వక్రగతిలో నడుస్తుంది. అదేవిధంగా 2024 ఆగస్టు 6 నుండి 26 వరకు దాదాపుగా ఈ మధ్యకాలంలో బుధుడు వక్రిస్తున్నాడు. సరే, అన్ని గ్రహాలు వక్రిస్తున్నాయన్నారు కదా, ఇలా వక్రించినప్పుడు మరి ప్రత్యేకత ఏమిటి అని కనుక మనం అనుకున్నట్టయితే, బుధుడి యొక్క వక్రగతి అన్నప్పుడు పెద్ద తేడా ఏం లేదు, శని వక్రగతి అన్నప్పుడు పెద్ద తేడా లేదు. ఆ సమయం ఏదైతే వక్రగతి సమయం ఉందో అప్పుడు కొన్ని ఫలితాలు అయితే వస్తాయి. కానీ ఇప్పుడు ఈ 24 ఆగస్టులో జరుగుతున్నటువంటి ఆగస్టు 6 రోజు మారుతున్నటువంటి మార్పులో ఒక ప్రత్యేకత అయితే ఉంది అని చెప్పచ్చు. ఎప్పుడైనా సరే శనికి బుధుడికి ఒక సంబంధం ఏర్పడినప్పుడు ఆ ఒక యోగం ఏర్పడుతుంది. ఆ యోగాన్ని శశబుధ యోగం అంటారు. మరి శశబుధ యోగం ఇప్పుడు ఎలా ఉంది అంటే వక్రగతిలో రెండు గ్రహాలు కూడా వక్రగతిలో ఉన్నప్పుడు జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకత. ఇక రెండవ ప్రత్యేకత ఏంటంటే ఈ సంబంధం ఎలా ఏర్పడింది అంటే బుధుడికి శని, శనికి బుధుడు ఇద్దరూ కూడా సమసప్తకాల్లో ఉన్నారు. ఇలా సమసప్తకాల్లో ఉన్నప్పుడు ఈ వక్రించినటువంటి రెండు గ్రహాల యొక్క ఫలితం వల్ల మనకు జరిగేటువంటి ఈ యోగం ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది. అసలు ఎప్పుడైనా సరే శశబుధ యోగం అంటేనే ఆర్థికంగా చాలా అభివృద్ధిని సాధించే విధంగాను, అభివృద్ధిగా ఉండేలాగాను, ఏదైనా పనులు కాని పనులు అయ్యేలాగాను, మనకు ఏ రకమైనటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆలోచనలు, ఆ ఊహలు ఏవైతే ఉన్నాయో, కార్యంలో పెట్టాలి అనుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కార్యంలో పెట్టడానికి అనువుగా ఉండేటువంటి పరిస్థితి శశబుధ యోగంలో ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ యోగంలో ఇప్పుడు ఏంటి ప్రత్యేకత అంటే రెండు గ్రహాలు కూడా వక్రించి ఉన్నాయి. ఈ వక్రించి ఉన్నప్పుడు కొన్ని రాసుల వారికి బాగా శుభదాయకంగాను మరికొన్నింటికి మధ్యస్థంగాను ఉంటుంది. అసలు శశబుధ యోగం అంటేనే చాలా వరకు మంచి జరుగుతుంది, కానీ ఎక్కడ కూడా చెడు అనేది కనిపించదు. కానీ కొన్ని రాసుల వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం అది 20 రోజులు అయినప్పటికీ కూడా కొన్నింటికి మధ్యస్థంగా ఉంటుంది. ఈ ఒకటి రెండుకు అటు ఇటుగా ఉండవచ్చు. అయినప్పటికీ ఈ యోగం మరి దీని ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటాయో ఒక్కొక్కటిగా చూద్దాం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఎలా ఉంటుంది? మనం సింహరాశి వారికి మనం ఇందాక నుండి కూడా చెప్పుకుంటున్నటువంటిది ఏంటంటే సింహరాశిలోనే ఈ వక్రగతి ప్రారంభమవుతుంది. ఈ రాశి లో ప్రారంభమవుతుంది. ఈ రాశి వారికి అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థ ఏదైతే ఉందో ఉద్యోగ వ్యాపారాదులో ఆర్థిక వ్యవస్థలో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కూడా ఏ రాశి వారైనా సరే బుధుడు అనగానే మనకు మాట్లాడే తీరు, మాట్లాడే పద్ధతి, మాట్లాడేటువంటి వాటిని బట్టి ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచనకి అనుకూలంగా ఉండేటువంటి గ్రహం బుధగ్రహం. ఈ ఆలోచనలు అనుకూలంగా ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా ఈ సింహరాశి వారికి అంతా కూడా ఎట్లా అంటే అన్నీ అనుకూలంగా ఉండి అంతా ఉన్నప్పుడు దయార్థ హృదయం కూడా ఉంటుంది. ఎందుకంటే అది రవి యొక్క సొంత ఇల్లు. రవి ఏంటంటే తనకు అంటే దయాగుణం కలిగి తనకున్నదన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి వాడు. ఎందుకంటే టీవీగా ఉండాలి, రాజరికంగా ఉండాలి, మిగతా వాళ్ళంతా నేను చెప్పినట్టు వినాలి అంటే ఏదో ఒకటి ఇవ్వాలి అనేటువంటి భావన కొంతమందికి ఉంటుంది. అలాగే ఇంకా ఏంటంటే తను దయార్థ హృదయం కలిగి ఉండడం అనేటువంటిది కూడా ఒక లక్షణం ఉంటుంది. ఈ లక్షణాల మూలంగా కొంత దాన ధర్మాలు చేయడం అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ దాన ధర్మాల వల్ల కూడా మంచి ఫలితం పొందేటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఏది జరిగినా మన మంచికే అనే విధంగా ఈ సింహరాశి వారికి ఈ వక్రగతి ఏదైతే ఉందో దానివల్ల ఒక ఆర్థిక పరంగా లాభం జరుగుతుంది. అట్లాగే తన యొక్క ఆలోచన విధంగా లాభం జరుగుతుంది, ఉద్యోగ విషయాల్లో లాభం జరుగుతుంది, వ్యాపార విషయాల్లో లాభం జరుగుతుంది. ఎప్పుడైతే ఇన్ని అనుకూలించేటువంటి పరిస్థితులు ఉంటాయో సహజంగానే కుటుంబ వ్యవస్థలో అలాగే అంటే సంతానం అన్నిట్లలో కూడా చాలా చక్కగా ఉంటుంది అని చెప్పచ్చు. ఒక్కొక్క రాశికి ఈ విధంగా ఉంది అని మనం చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు ఈ రాశికి ఇలా ఉంది అని చెప్పేటప్పుడు మరి ఇలాగే ఉంటుందా, దీనికి ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే, ఒకటి ఎవరికైనా సరే శశబుధ యోగం అనగానే ఇది మంచినిస్తుంది. కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మన జన్మజాతకంలో కూడా ఈ బుధుడు మంచి స్థానంలోనూ శని మంచి స్థానంలో ఉండి వారికి ఆ యోగం ఉన్నట్టయితే ఇక్కడ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు జరిగినటువంటి ఇప్పుడు జరగబోయే ఈ 20 రోజుల్లో అద్భుతమైనటువంటి వారి అంటే ఫ్యూచర్ ప్లానింగ్కి మంచి ప్రణాళిక వేసుకోవడానికి చక్కటి కాలం. ఎందుకంటే బుధుడు అంటేనే ఆలోచన శక్తి. ఆ ఆలోచనని కర్మరూపంలో పెట్టేటువంటి వాడు కర్మకారకుడు శని. మరి ఈ ఇద్దరి యొక్క యోగం వల్ల వచ్చేటువంటి స్థితిలో చక్కటి ఆలోచన ప్రయోజనం ఉంటుంది, వాళ్ళకి కావాల్సినటువంటిది జరుగుతుంది. కానీ అలా అందరికీ ఉంటుందా అంటే అందరికీ మరి పుట్టుకతో ఆ యోగం ఉండకపోవచ్చు. మరి లేని వాళ్ళు ఇప్పుడు ఈ గ్రహరీత్యా జరుగుతున్నటువంటి మార్పుల వల్ల వచ్చినటువంటి ఈ యోగాన్ని వడిసిపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే అందరికీ ఈ యోగం యొక్క ఫలితం అయితే ఉంటుంది. వక్రగతిలో ఉన్నప్పుడు ఎవరికైతే ఈ బుధుడు కానీ శని కానీ యోగకారకుడు కానటువంటి గ్రహాలు ఉన్నాయో వాళ్ళకి పనిచేస్తుంది. అంతేకాదు ఎవరికైతే అంటే శనికి సంబంధించినటువంటి గ్రహాలు రాసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పనిచేస్తుంది. అట్లాగే బుధుడు అంటే ఇప్పుడు ఇది జరుగుతున్నటువంటిది ఎక్కడ జరుగుతుంది అంటే సింహం నుండి కర్కాటకం వక్ర దశలో కదా, అక్కడ కూడా కుంభం నుండి మకరం వైపు వెళ్తున్నటువంటి దిశ శనిది. సో ఈ నాలుగురికి కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు బుధుడికి మరి ఈ ధనుర్రాశిలోను మీనరాశిలోను ఈ రెండు రాశులలో కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కోణాధిపత్యం ఉన్నటువంటి ఇది అవ్వడం వల్ల వీళ్ళకి ఈ రాశుల వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. మరి వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి అందరికీ ఎలా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం కాబట్టి దీనికి తప్పనిసరిగా మనకి ఏం కావాలి, ఒకవేళ అలా ఉన్నా మనకి మంచి రెమెడీ కావాలి. అంటే ఒకవేళ ఈ 20 రోజులలో మనం చేయాల్సినటువంటి పని ఏముంది, ఏ రకంగా చేస్తే ఈ వచ్చినటువంటి యోగం మన జీవితంలో కూడా కొంత సత్ఫలితాన్ని ఇచ్చి మంచి ఆలోచన పద్ధతిని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అని కనుక ఆలోచించినట్టయితే బుధుడు అంటే ఈ బుధవారము రోజైనా బుధుడికి సంబంధించిన ఏదైనా సరే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆరాధన చేసినప్పుడు తప్పనిసరిగా ఏదైనా మనకు అనుకూలం కానటువంటి పరిస్థితి ఉన్నది అనుకూలంగా మారగలుగుతుంది. అందువల్ల విష్ణుకు సంబంధించినటువంటి విష్ణు సహస్రనామార్చన కానీ, విష్ణు దేవాలయాలకు వెళ్ళడం కానీ, లేదు రాముడికి సంబంధించి అంటే విష్ణుమూర్తి యొక్క అవతారాలకు సంబంధించిన ఏ అవతారమూర్తినైనా సరే మనం పూజించడం, కీర్తించడం, స్మరించడం, ఆ గుడికి వెళ్ళడం, ఆ తత్సంబంధమైనటువంటి వస్తువుల్ని ఎవరికైనా దానం చేయడం, ఇలాంటి పనులు కనుక చేసినట్టయితే ఈ బుధాదిత్య క్షమించాలి శశబుధ యోగంలో జరగబోయేటువంటి మనకు మంచి జరగడానికి కావాల్సినటువంటి శక్తి, కావాల్సినటువంటి ముందుగా కావాల్సినటువంటి ఆ ఉత్పత్తి సమయం ఏదైతే ఉందో అది జరుగుతుంది అని చెప్పొచ్చు. అందుకు చేయవలసినటువంటి రెమెడీస్ అంటే ప్రత్యేకంగా ఏమీ లేకపోయినప్పటికీ విష్ణు దేవాలయానికి వెళ్ళడం కానీ, విష్ణుమూర్తిని అర్చించడం కానీ, విష్ణు సహస్రాన్ని వినడం కానీ, వీటితో పాటు విష్ణుమూర్తి అవతారమూర్తులైనటువంటి ఆ అవతారాలు ఎత్తినటువంటి ఆ అవతారంలో కృష్ణావతారం అవ్వచ్చు, రామావతారం అవ్వచ్చు, మీకు సంబంధించిన, ఎందుకంటే రాముడు కొంతమందికి ఇలవేల్పుగా ఉంటాడు, కృష్ణుడు కొంతమందికి ఇలవేల్పుగా ఉంటాడు. అంటే మీ ఇలవేల్పు ఎవరైనా సరే మీ ఇష్టదేవత ఎవరు ఉంటారో వారికి అనుగుణంగా మీరు దానికి అనుబంధంగా ఉండేటువంటి దేవతా ప్రార్థన చేయడం మర్చిపోకూడదు. ఆ దేవాలయానికి వెళ్ళడం మర్చిపోకూడదు. ఆ సంబంధితమైనటువంటి అంటే బుధవారాలు శనివారాలకు సంబంధించినటువంటి వ్రత నియమాలు తప్పనిసరిగా పాటించాలి. బుధ శని వ్రత నియమాలు ఏముంటాయి అంటే బుధవారం అనేసరికి మనకు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి రోజు. అలాగే ఆ రోజు మనం ఏదైనా దానం చేయాలంటే ఆకుపచ్చ రంగు వస్త్రం అయితే ఆకుపచ్చ రంగు, కూరగాయలు ఇలాంటివి దానం చేసినప్పుడు ఆ ఆకుపచ్చకు సంబంధించినటువంటి వస్తువులను దానం చేయడం ఒక పద్ధతి. అలాగే గోగ్రాసం ఇవ్వడం. ఇంతే కాదు, మరి శనికి సంబంధించినంత వరకు మనం ఏం చేస్తామంటే శని అంటే వృద్ధులకు సేవ చేయడం, ఎవరైతే కర్మచారులు ఉన్నారో వారికి కావలసినంత ఇంత ఆకలి తీర్చడం కోసం చేయాల్సినటువంటి పని. సరే, శనికి సంబంధించినటువంటి ఆయిలు అంటే నువ్వుల నూనె ఇలాంటివన్నీ ఒక పద్ధతి అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఎవరైతే కర్మచారులు ఉన్నారో, ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి సేవ చేయడం, వారిని ఆదుకోవడం, వారికి సహాయం చేయడం అనేటువంటి పనుల వల్ల శని తొందరగా సంతృప్తి చెందుతాడు. ఇలాంటి పనులను చేసినట్టయితే చక్కగా మనం అనుకున్నటువంటి కోరికలు తీరుతాయి. మనం అనుకున్నట్టుగా ఈ 20 రోజుల ఈ యోగం ఏదైతే ఉందో అది మనకు కూడా అనుకూలించే విధంగా ఉంటుంది. ఇదండి ఇది. అందరూ ఇలా ఏ యోగం వచ్చినా, ఏ రకమైనటువంటి గ్రహ స్థితులు ఉన్నప్పటికీ కూడా అందరూ సుఖంగా ఉండాలి, అందరిలో మనము ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.